ఇక్కడ పోతన గారు చాలా చమత్కారంతో కూడినటువంటి పద్యాలు కొన్నింటిని వేశారు. ఆయన అంటారు, హరితన మీదన్ కరములు పదముల నిడి చన్ను కుడిసి కదిసిన మాత్రం హరిజనని పగిది పరగతి కరిగెను దురితములు బాసిన సురంగనయున్. ఆవిడ తల్లిలా వచ్చింది కానీ తల్లి కాదు, తల్లిలా పాలిచ్చింది కానీ తల్లిలా పిల్లాన్ని పెంచాలని ఇవ్వలేదు, చంపాలని ఇచ్చింది. కానీ తల్లి ఎలా ఒళ్ళో పెట్టుకుంటుందో అలా పెట్టుకుంది, తల్లి ఎలా స్తన్యం నోట్లో పెడుతుందో అలా పెట్టింది, ఎలా పిల్లవాడి తల దగ్గరికి పెట్టుకుంటుందో అలా పెట్టుకుంది. ఇలా పెట్టుకున్నంత మాత్రం చేత, కృష్ణుడి కాళ్ళు చేతులు తగిలినంత మాత్రం చేత నిజంగా శ్రీమన్నారాయణుడికి తల్లి ఉంటే ఏ లోకాలకి వెడుతుందో ఆ లోకాలకి పూతన వెళ్ళిపోయింది. ఏం ఆశ్చర్యం అండి! వెన్నుని కొకపరి విషమగు చన్నిచ్చిన బాలహంత్రి చనినట దివికిన్ హరిగని చన్నులు కురి చన్నులు కుడిపెడు తరుణుల ప్రాపించు పదము తలపన్ వశమే. క్వశ్చన్ వేసి వదిలిపెట్టేశారు పోతన గారు. చంపేద్దామని పాలిచ్చినటువంటి పూతన ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోయింది. మరి ఆ పిల్లాడు నా కొడుకు అన్న ప్రేమతో పాలిచ్చినటువంటి తల్లి, ఆ ప్రశ్న మీరు బాగా అర్థం చేసుకోండి, యశోద పేరు వేయలేదు. ఎవరైనా కూడా ఇంట్లో ఒక కృష్ణమూర్తిని పెట్టుకుని మా మా అబ్బాయి, అమ్మో మా అబ్బాయి అండి కృష్ణయ్య అని ఇన్ని పాలు అక్కడ పెట్టారనుకోండి, అంతే, ఆయన స్వీకరిస్తాడు. అమ్మ అయిపోయావు ఆ క్షణంలో నువ్వు, కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు అంటే తరుణుల ప్రాపించు పదము తలపన్వశమే, మోక్షం వస్తుందని పోతన గారు అనలేదు. వాళ్ళు వెళ్ళే స్థితి నేను చెప్పలేను అన్నారు. అంటే ఎంత గొప్ప స్థితికి వెళ్ళిపోతారో చూడండి.